అధికారులను, పాలకులను ప్రార్థించుకుంటున్నాము. గ్రామం
పుస్తక పఠనము ద్వారా విజ్ఞానాన్ని మరింత పెంపొందించుకోవచ్చు అని ఏపీజే అబ్దుల్ కలాం జాతీయ అవార్డు గ్రహీత InkoluPoliceRao అన్నారు. బాపట్ల నియోజకవర్గంలోని Karlapalem స్థానిక మెడల్ ప్రైమరీ పాఠశాలలో గ్రంథాలయ వారోత్సవాల పురస్కరించుకుని ఉపాధ్యాయులు, స్థానిక గ్రంథాలయం శాఖ వారు సంయుక్తంగా కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా పోలీసురావు మాట్లాడుతూ మండల ప్రజలు, విద్యార్థులు అవకాశాన్ని ఉపయోగించుకొని చక్కని పుస్తకాలు చదివి విజ్ఞానాన్ని పెంపొందించుకోవాల్సిన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు G Srinivasarao, K Vimalamma, DL Prasannalakshmi, B Rajesh, B Ramana తదితరులు పాల్గొన్నారు.
చిత్రలేఖనము వంటి పోటీలు నిర్వహించి వారికి బహుమతులు అందిస్తారు. మరి అందులో భాగంగానే మరలా మహిళలు కూడా వివిధ రంగాలలో పోటీలు నిర్వహించి వారికి కూడా బహుమతులు, కవి సమ్మేళనము, పుస్తక ప్రదర్శన లాంటి కార్యక్రమాలు స్థానిక గ్రంథాలయం దగ్గర జరుగుతున్నాయి. కాబట్టి గ్రామ ప్రజలు లేక మండల ప్రజలందరూ కూడా ఈ గ్రంథాలయ ఉత్సవాల్లో గ్రంథాలయాల వారోత్సవాలు పాల్గొని పుస్తక జ్ఞానాన్ని పఠించండి. మానవునికి జ్ఞానము పుస్తకము చదవటము ద్వారా జ్ఞానము లభిస్తుంది. మరి గ్రంథాలయంలో అనేక రకాల పుస్తకాలు, మేధావుల పుస్తకాలు, ప్రకృతికి సంబంధించిన పుస్తకాలు, అనేక రకాలైన పుస్తకాలు ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని కూడా ఉపయోగించుకొని మన జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని ఈ గ్రంథాలయోత్సవాల సందర్భంగా స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు గ్రంథాలయ శాఖ తరపు నుంచి ఈ కరపత్రాన్ని విడుదల చేయటమైంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు, స్థానిక ప్రజలు అందరూ కూడా ఇది చక్కగా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. Okay, thank you.
కష్టపడి పనిచేసిన కార్యకర్తలు.